సత్వ పురుషయో శుద్ధి సామ్యే కైవల్యం. ఇదివరకు మనకు ఈ అధ్యాయంలోనే రెండు పర్యాయములు కైవల్యం పదం ఇచ్చారు. మళ్ళీ ఆ చెప్పిన దాన్నే మనకి హెచ్చరిక చేస్తున్నారు ఇక్కడ. సత్వ పురుషయో శుద్ధి సామ్యే కైవల్యం. సత్వం తత్వం కాదు ఉండాలి, ఆ పదం లక్షణం అది. సత్వం సత్వం ఇదంటే ఉండాలి. అది లేకపోతే ఏమవుతుందంటే అర్థం మారిపోతుంది. సత్వం సావుకు లేదనుకోండి, సత్వం అనే మాటకి సా యొక్క లక్షణం అని అర్థం వస్తుంది. కొన్ని కొన్ని పదాలు జాగ్రత్తగా ఉండాలి. సజ్ఞులు అనేటువంటి సద్జ్ఞులు దకార పుల్లు జ్ఞానులు అంటే సమస్తం తెలిసిన వాళ్ళు. ఆ దకార పుల్లు మరిచి మర్చిపోయి సజ్ఞులు అని రాసాం అనుకోండి, సా అనే అర్థం ఒకటి తెలిసిన వాళ్ళు అంటున్నాం. సత్వ పురుషయో సత్వమునకును పురుషునకును వాళ్ళిద్దరికి నీ నడుమ వాళ్ళిద్దరికి శుద్ధి సామ్యే పరిశుద్ధి అంటే సామ్యము సిద్ధింపగా. ఏదో కైవల్యం వస్తుందంటే కైవల్యం అట్లా ఉంటుంది. ఎలాగో వచ్చేదో కనుక మనం విలాపం చేయాల్సిన పని ఉన్నది. కైవల్యం సాధించడానికి చేసిన వాడు ఎవరు బాగుపడ్డాడు. కర్తవ్యం చేసిన వాడు కైవల్యం వస్తుంది. కైవల్యం ఇవ్వకూడదు కానీ సాధించుకునేది కాదు. మోక్షం రాదు రాస్తా అన్నాడు రమణ మహర్షి. నాకు మోక్షం ఎలా వచ్చి సార్ అడిగితే రాదు రాస్తా అన్నాడు. అంటే నేను మహాపాపం చేస్తాను అనుకున్నాడు వాడు. సాయంత్రం దాకా అడిగించాడు. మళ్ళీ సాయంత్రం అటు ఇటు తిరిగి పోయేది బంధం రాక వచ్చేది మోక్షం కాదన్నాడు. అంటే ఒకటో రెండో ముక్కలు చేశారు వాడు. అంటే మనం తెచ్చుకున్నది ఏదో అది పోవాలి కానీ అంతకు ముందు నచ్చితే మోక్షం, అంతేగాని అదే బతుకొచ్చుకునేది కాదు. యజ్ఞోపవీతం ఉంచుకుని చిక్కు పోగొట్టుకోవాలి. చిక్కు అనేది పదార్థం కాదు. చిక్కు కూడా మనం తెచ్చుకున్నాం, మనం సాధించుకున్నాం కానీ తెచ్చుకున్న కొత్త వస్తువు కాదు. అందుకని ఇది పోతారు కానీ శుద్ధ యజ్ఞోపవీతం తెచ్చుకున్నాం, ఉన్నదే శుద్ధ యజ్ఞోపవీతం, చిక్కు మనం తెచ్చుకున్నాం. భక్తులు గారు పాపం యజ్ఞోపవీతం ఇచ్చాడు నన్ను, మనం తెచ్చుకున్నది చిక్కు. కనుక మోక్షం రావటం ఉండదు, బంధం పోవటం ఉంటుంది. అది అందుకని కైవల్యం అనేది అట్లా ఉంటుంది. ఇక్కడ సత్వము పురుషుడు మనం చెప్పుకున్నాం కదా, దేహము, ఇంద్రియములు, ఇంద్రియార్థములు లేక విషయములు, మనోబుద్ధి అహంకార చిత్తములు అంటే అంతఃకరణ చతుష్టయం, వీటిలో గుంటూరు సిద్ధాంతం నిలిచింది. ఇవన్నీ కలిసి ఒక పురుషుడు మళ్ళా. ఇది కాక తొమ్మిదవ ప్రకృతి ఉన్నటువంటి వాడు తత్వము అనేటువంటి వాడు ఒక పురుషుడు. ఇది కాక పురుషుడు అనబడేటువంటి వాడు ఇంకో పురుషుడు. భగవద్గీతలో పరపురుషుడు, అక్షర పురుషుడు, పురుషోత్తముడు. ఇది ఇది కలిసి జీవుడు, ఇక్కడ జీవాత్మ, ఇక్కడ పరమాత్మ. కనుక ఈ తత్వం మీద ఇది ప్రతిబింబిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధి ఉండదుగా, తత్వం బయట పడదు. కానీ అద్దంలో నానా అడ్డమైనటువంటి గడ్డిని ప్రతిబింబిస్తున్నాయి. అద్దం అక్కడ పెట్టాం, అక్కడ కుక్క, అక్కడ గాడిద, మరి అక్కడ చేప, ఇక్కడ కోడిగుడ్డు, ఇవన్నీ పెట్టాం. అద్దంలో అవి కనిపిస్తున్నాయి. అద్దానికి ఏం నష్టం లేదు, కానీ చూసే మనకి వేద్యంగా ఉంటుంది ఇది. అందుకని ఇది మీతో ప్రతిబింబిస్తున్నప్పుడు ఇది శుద్ధం కాదు. ఇది శుద్ధం అవడం అట్లాగే చెప్తాడు. క్రమక్రమంగా క్రమక్రమంగా ఏమవుతుంది, సత్వము పురుషుడు ఒకే పరిస్థితి పొందుతారు. అంటే క్లియర్ అయిపోతుంది, ఇది రిఫ్లెక్ట్ అవ్వదు. అయినప్పుడు ఏమవుతుంది, రెండు వచ్చినప్పుడు కైవల్యం అంటే కేవలము పరబ్రహ్మము నీ దేహం హరించి తిరుగుతూ ఉంటుంది, నువ్వు నువ్వున్నావనే భావం ఇవన్నీ కూడా వాడే హరించి తిరుగుతూ ఉంది. ఇంకా వాడికి తిరగటం అవసరమా? అవసరం లేదు. కానీ సదే గతి తన్నే గతి తద్దూరే తదంతికే, వాడు కదులుతూనే ఉంటాడు, కదలు కదులుతూ ఉండనే ఉంటాడు అన్నాడు. ఎట్లాగా ఆకాశంలో వాళ్ళలాగా అన్నాడు భగవద్గీత. లేదా నీళ్లలో మంచుగడ్డ పడేసాం అనుకోండి, తేలుతూ ఉంటుంది, ఇక్కడి నుంచి అక్కడికి వెళుతూ ఉంది. నీళ్లలో మంచుగడ్డ వెళుతుందా లేదా? వెళుతూ ఉంది. మంచుగడ్డ నీళ్ళు ఏమన్నా ఒకటే కదా, వెళుతూ ఉందా? వెళ్ళటం లేదు. ఇంకే ఆ అవసరం. కనుక ఈ రెండు వచ్చినప్పుడు కేవలం వాడు ఉంటాడు. నీ మనసు ద్వారా పనిచేసినా వాడే పనిచేస్తాడు, ఇంద్రియాల ద్వారా పనిచేసినా వాడే పనిచేస్తాడు, బుద్ధి ద్వారా పనిచేసినా వాడే పనిచేస్తాడు, చేతుల కాళ్ళ ద్వారా పనిచేసినా వాడే చేస్తాడు. మీరు చేయటం అంటూ ఉండదు. అంటే మీకు కావాల్సినదంటూ ఏమి ఉండదు. మీరు అనేటువంటిది కేవలం ఒక జగన్నాటకం కోసం అనేటువంటి భాష తప్ప ఇంకేం మిగలదు. ఈ స్థితి వస్తుంది, దాన్ని కైవల్యం అంటారు. ఇంకొక మతం, ఇంకొక సంప్రదాయం వెళ్ళిన వాళ్ళు మోక్షం అని అంటారు. ఇంకొక సంప్రదాయం వెళ్ళిన వాళ్ళు ముక్తి అని అంటారు. ఇంకొక సంప్రదాయం వెళ్ళినటువంటి వాళ్ళు మహాపర నిర్వాణము అంటారు, బౌద్ధులు మొదలైనటువంటి వాళ్ళు. ఇది పద్ధతి. అండ్ పేర్ల భేదం ఇంకేం లేదు, కానీ స్థితి భేదం ఉండదు అక్కడ. అభేద స్థితి, అనన్య స్థితి అంటే అన్య వస్తువు ఉండదు అక్కడ. సమస్త సృష్టి కూడాను తానే ఉంటుంది కానీ ఇంకొకటి ఉండదు. ఆ అనుభూతి ఎప్పుడైతే కలిగిందో, కలిగేటప్పటికీ సత్యము పురుషుడు ఈ రెండింటికి శుద్ధి సామ్యము కలిగినది. ఇతడు ఏ స్థితిలో ఉన్నాడో ఇతడు ఆ స్థితిలో ఉంటాడు. అద్దము నుండి ఏం ప్రతిబింబిస్తున్నావు ఈ మాట? ఏదో వెంకటేశ్వర స్వామి విగ్రహం, టెంకాయ, ఇందాక ఏం లేదు. ఇప్పుడు అవతల పక్క గదిలో అవన్నీ పెట్టారండి, పలికేశారండి. యువతల పక్క గదిలో ఏదో నిమ్మకాయ, కత్తి, కోడిపెట్ట, పైన పంచ, కారాబుడ్డి ఇవన్నీ పెట్టారనుకోండి. అంటే చేతబడికో దెయ్యాన్ని తీసేయడానికి కావాల్సిన వస్తువు. అద్దంలో ఇవి ప్రతిబింబిస్తున్నాయి, అద్దం ఎదురుకుండా పెట్టారు కనుక. ఇప్పుడు మనం యోగాభ్యాసం అంటే ఏం చేస్తున్నాం? ఈ పెట్టిన వస్తువుని తీసేసి ఇక్కడి నుంచి అక్కడ లోపల పెట్టేందుకంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం, పూజ చేసేటువంటి సామాను, తర్వాత కర్పూరం, హారతి ఇచ్చేది, గంట కొట్టేది, తీర్థం, ప్రసాదం కావాల్సినవి పెట్టాం. మధ్యలో తలుపు తీస్తున్నారు మీరు చేస్తుందంటే. చేస్తే ఏమవుతుంది ఇప్పుడు? అక్కడ ఉన్నదే అదే, అద్దంలో ప్రతిబింబించేది అదే అవుతుంది. చూసారా? అంటే పంచేంద్రియాల్లోనూ గలభయం ఉండవు, సప్తధాతువుల్లోనూ అక్కర్లేదు, ఈ స్త్రీలు ఎత్తులు అంటూ ఉంటాం, అట్లాంటివి ఏమి ఉండవు. చివరి దాకా శరీరం లేత తామరపాకులాగా ఉంటుంది. దీనికి కావాల్సినటువంటి వాడికి కావాల్సిన సేవ జరుగుతూ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత దాని టైం దానికి అయిన తర్వాత జీర్ణమేవ వస్త్రం అన్నాడు రామన్ చేస్తారు వారు. చిరిగిపోయినటువంటి బట్ట ఎలా అయితే పక్కకి పడిపోతుందో అలా శరీరం దానంతరం పడిపోతుంది అన్నాడు. ఇది స్థితి, దాన్ని కైవల్యం అంటారు. అంటే ఆ స్థితి అంటే కైవల్యం కాగానే ఆ శరీరం వెళ్ళిపోక్కర్లేదు, చచ్చిపోక్కర్లేదు. అంటే మోక్షం కావాలంటే ఎందుకు పిల్లలు పిల్లలు అప్పుడు అక్కర్లేదు లేదనిపిస్తుంది. అది నిజం. కైవల్య స్థితి వచ్చిన తర్వాత ఆ శరీరం పదేళ్ళు బతకచ్చు, ఇరవై ఏళ్ళు బతకచ్చు, ముప్పై ఏళ్ళు బతకచ్చు, లేదా పుట్టుకతోనే కైవల్య స్థితిలో పుట్టి ప్రహ్లాదులాగా నడవచ్చు. ఇంచేత శరీరం వాడికి ఉంది లేదు అనేటువంటి స్థితి లేదు కనుక జనన మరణాతీతుడు. ఎందుకంటే శరీరం రావటం వాడికి రావటం కాదు, శరీరం పోవటం వాడికి పోవటం కాదు. ఇది కృష్ణగారు ప్రసాదించినటువంటి ఈ.